Hi everyone, welcome to my mini vlog. నేను ఒక టూ త్రీ డేస్ నుంచి పోస్ట్ చేస్తున్నాను కదా, అమ్మవారికి సార తీసుకెళ్తున్నాను అని చెప్పేసి వీడియోస్ కూడా పోస్ట్ చేశాను కదా. ఆ వీడియోస్ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి తప్పకుండా. ఇంకా నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. అమ్మ ఏరియా వాళ్ళందరూ కలిసి మా బ్యాచ్ మొత్తం కలిసి అమ్మవారికి సార తీసుకెళ్తున్నాం కదా. ఇంకా వస్తూ వస్తూ మధ్యలో గుళ్ళన్నీ కూడా దర్శనం చేసుకుంటూ అమ్మవారి దగ్గరికి వచ్చేసరికి మాకు పదకొండు అయింది. ఇంకా జనం బాగా ఉన్నారు, ఫుల్గా ఉన్నారు. అది మంగళవారం అవటము ప్లస్ సారి తీసుకెళ్ళటం కదా, జనం బాగా ఉన్నారనమాట. చాలాసేపు నించున్నాము. ఇంకా అట్లానే ముందు అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా క్యూలో చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. పన్నెండు అయింది మేము క్యూ దగ్గరికి వెళ్ళేసరికి. కొంతసేపు దర్శనం ఆపేశారనమాట. అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారని చెప్పేసి కొంతసేపు ఆపారు, వెయిట్ చేసాము. ఇంకా ఇంకా అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకెంత ఫ్లోర్లో ఆషాఢం తల్లి ఉంది కదా, ఇంకా ఆమెకు సారి తీసుకెళ్ళాం కదా, ఇంకా సారి ఇవ్వటం కోసం కిందకి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి చాలామంది ఉన్నారు, పూజ స్టార్ట్ అవుతుంది. ఇంకా మేము కూడా వెళ్ళి మేము కొన్ని అంటే తామర పూల దండ అట్లా కొన్ని కొన్ని ఐటమ్స్ ఇచ్చాము. మేము ఇచ్చిన నిమ్మకాయల దండ, తామర పూల దండ వేస్తున్నారు. అసలు అమ్మవారికి ఎంత బాగుందంటే ఆ దండ వేయంగానే నిండుదనం వచ్చింది అనిపించింది. చూడండి అసలుకి అమ్మవారు ఎంత బాగున్నారో. మేము మేము తీసుకెళ్ళిన తామర పూల దండ, ఇంకా నిమ్మకాయల దండ కూడా వేశారు. ఇంకా వేసిన తర్వాత మేము వెళ్ళిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. అప్పటికే చాలామంది ఉన్నారు జనము. ఇంకా మేము తీసుకెళ్ళిన వాటిలో పూలు, గాజులు, చీర అక్కడ పూజార్లకు ఇచ్చేసాము. వాళ్ళు ఇంకా అమ్మవారి దగ్గర పెట్టేశారు. పూజ అయితే మొదలేశారు. చూడండి ఎంతమంది జనం ఉన్నారు. మేము వెళ్ళేసరికి మేము చివర్లో కూర్చున్నాం. మేము వెళ్ళిన తర్వాత కూడా ఇంకా దగ్గర దగ్గర టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే వచ్చేసారనమాట. చాలామంది ఉన్నారు జనము. అసలుకి తోసేసుకుంటున్నారు. లిఫ్ట్ దగ్గర ఎంతసేపు వెయిట్ చేయాల్సి వస్తుందో. ఇంకా అమ్మవారికి పూజ కూడా చేశారు. ఇంకా నెక్స్ట్ ఇంకా అందరము అమ్మవారి దర్శనానికి అయితే ఇంకా లేచామన్నమాట. ఒక్కొక్క గ్రూప్ని ఒక్కొక్క గ్రూప్ని అట్లా క్యూలో రమ్మని చెప్తున్నారు. ఇంకా మా గ్రూప్ అందరం కూడా లేచి నించున్నాము. మాకు అక్కడ గుడి దగ్గర అనూష కలిసింది. తను సుమా తోడికోళ్ళు, తను కూడా ఉంది మా గ్రూప్లో. కాకపోతే తను వేరే ఊరు అవటంతో అటు నుంచి డైరెక్ట్గా విజయవాడ వచ్చిందనమాట. మాకు కనకదుర్గమ్మ తల్లి దర్శనం అయిపోయి ఇక్కడ ఆషాఢం అమ్మవారి దగ్గరికి వచ్చి మాకు ఇక్కడంతా ప్రొసీజర్ అంతా అయిపోయేసరికి మాకు రెండయింది టైము. అందులో జనం బాగా ఉన్నారు కదా, కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంకా మేమందరము క్యూలో నించొని ఉన్నాము. మా ఆయనకి ఇంకో గ్రూప్ వచ్చారు. అందులో ఒక మగ ఆయన ఉన్నారు. ఆయనకి అమ్మవారు వచ్చింది అనమాట ఒంట్లోకి. గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నారు, కోపంగా చూస్తూ ఉన్నారు. అమ్మవారు వచ్చింది. నేను ఇంకా వెనకే ఉన్నాను, చూశాను. కొంచెం భయం అనిపించింది, ఎందుకంటే అంత డైరెక్ట్గా చూ దగ్గరగా చూసింది ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఇంకా పోనీలే అమ్మ సంతోషించింది, అమ్మ కూడా వచ్చేసిందిలే అనుకున్నాము. ఇంకా అందరం కలిసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆమె ఆశీర్వాదం తీసుకొని మేము తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా అమ్మకి ఇచ్చేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇంకా మేము నెక్స్ట్ వెళ్ళాలనుకున్నది పెనుమాక వెళ్ళాలి అనుకున్నాము. అక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారు కదా, సో అక్కడికి వెళ్ళాలని. ఇంక అప్పటికే మాకు త్రీ అయిపోయింది. ఇంకా భోజనం టైం అయిపోయింది. మార్నింగ్ కూడా ఎవరు కొంతమంది తినలేదు టిఫిన్లు అయ్యి. మేము గుళ్ళో ప్రసాదం తిన్నాము. ఇంకా అందుకని చెప్పేసి ఆ పెనుమాకలోని ఒక ప్లేస్ దొరికితే, బాగా ఎండగా ఉంది. అక్కడైతే తాటాకుల పాక, గుడి పక్కన చిన్న తాటాకుల పాక అయితే కనపడింది మాకు. చల్లగా ఉంది లోపల. ఇంకా అక్కడే కూర్చుని కొంతసేపు రిలాక్స్ అయ్యాము. ఇంకా రిలాక్స్ అయిన తర్వాత ఇంకా అందరం తల ఒక ఐటెం తీసుకొచ్చాం కదా, సో ఇంకా అవన్నీ అక్కడ పెట్టేసాము. పెట్టేసి అన్నీ ఓపెన్ చేసాము. ఐటమ్స్ ఏంటి అనేది మీకు చెప్పలేదు కదా. ఐటమ్స్ వచ్చేసి paneer fried rice, white rice, ఇంకా పులిహోర, పొంగలి, పప్పు, గట్టిపప్పు, మామిడికాయ పచ్చడి, సాంబారు, పెరుగు, టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఇంకా గారె, స్వీట్ వచ్చేసి జాంగ్రీ, ఇవన్నమాట ఐటమ్స్. ఇంకా నాకైతే ఫ్లేవర్ రైస్ ఉంటే ఇంకా నాకు ఏమీ అవసరం లేదు. ఇంకా వైట్ రైస్ కర్రీస్ ఏమి ఎంత టేస్టీగా ఉన్నా ఇంకా వాటి జోలి పోను అనమాట. నేను ఫ్లేవర్ రైస్ మాత్రమే తిన్నాను, అంటే పన్నీర్ ఫ్రైడ్ రైస్ మాత్రమే తిన్నాను. ఇంకా అందరము భోంచేసిన తర్వాత కొంతసేపు అక్కడే రిలాక్స్ అయ్యాము. ఇంక ప్రయాణం చేసి చేసి ఉన్నాం కదా, కొంతసేపు అక్కడే రిలాక్స్ అయ్యాము. రిలాక్స్ అయిన తర్వాత ఇంకా కూల్ డ్రింకులు తీసుకొచ్చారు, ఇక అవి కూడా తాగామన్నమాట. ఇంకా నెక్స్ట్ అక్కడ కుక్క పిల్ల కనిపిస్తే దానికి పెరుగన్నం పెట్టాను. ఇంక మేము చూసిన టెంపుల్స్ అయ్యి నెక్స్ట్ అంటే రేపు వీడియో పోస్ట్ చేస్తాను. అంతవరకు బాయ్.